Good morning everyone, welcome to my channel. Today recipe పల్లి బెండకాయ. ఎలా చేద్దామో చూద్దామా? ముందు బెండకాయలు కట్ చేసుకొని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నానండి ఆల్రెడీ. వేడెక్కిన తర్వాత వండేద్దాం. ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచి ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు టైం పడుద్ది, ఒక వన్ మినిట్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అవుతున్నాయి. కరివేపాకు వేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు పల్లీలు యాడ్ చేసుకుందామండి. పల్లీలు బాగా మంచిగా ఫ్రై కావాలి. పల్లీలు చిటిపెట్టు అంటున్నాయి, ఫ్రై అవుతున్నాయి. ఇంకొంచెం కలర్ రావాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పల్లి ఫ్రై అయిపోయినాయి.
అన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకున్నాం. చూడండి, బెండకాయలు వేసుకున్నాం కదా, మంచిగా కలిపేసుకున్నాం. కింద నుంచి కలుపుకోవాలి. మంచిగా కలిపి కలిసిపోయినాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోవాలి. సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు కలుపుకోవాలి. కలిసిపోయింది సాల్ట్ అంతా. సాల్ట్ వేసేస్తే ముక్కలు తొందరగా మగ్గుతాయి, అది ఏ కర్రీ అయినా. అందుకనే ముందు సాల్ట్ వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూసారంటే బాగా మగ్గిపోతున్నాయి. ఒకసారి కలుపుకుందాం. ఆల్మోస్ట్ కుక్ అయినట్టే, ఇంకొంచెం కావాలి. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. కారం యాడ్ చేసుకున్నాం. మంచిగా కలుపుకోవాలి ఒకసారి. కారం అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాలు స్లో మంట మీద ఉడికించాలి. ఇది కూడా ఒకసారి కలిపేసుకొని బాగా కలిసిపోయింది. చూద్దాం ఇప్పుడు. చూడండి, ఆయిల్ అనేది పైకి వస్తుంది, అంతే కుక్ అయింది. చాలా టేస్టీ ఉంటుంది పల్లి బెండకాయ, రైస్లకి సూపర్ ఉంటుంది. ఇంకేమైనా పప్పు కాంబినేషన్ ఉంటే బాగుంటుంది. వీడియో గిట్ట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.